మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ నేటి క్రిస్మస్ దినములలో మనము ఉంటూ ఉన్నాం. ప్రత్యేకముగా ఈ క్రిస్మస్ దినములలో ఎక్కడ చూచినా ఎటు చూచినా మనకు కనబడేటువంటివి నక్షత్రములు, STAR. ఈ నక్షత్రము ఆకాశమందే కాదు, భూమి మీదే కాదు, యేసు క్రీస్తుని యొక్క జననమును ప్రజలకు తెలియపరచుటకు ఆకాశములో ఏర్పడినటువంటి ఒక వింతైన సూచన. ఈ భూమి మీద ఎంతోమంది జన్మించారు, మరణించారు. కానీ ఎవరి జన్మకు లేనటువంటి ఒక ప్రత్యేకత ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క జన్మములో దాచబడినవి. వాటిలో ప్రధానమైనటువంటిది ఏమిటంటే నక్షత్రం. ఈ నక్షత్రము యేసు పుట్టినటువంటి స్థలమును, యేసు జన్మించినటువంటి ప్రాంతమును, యేసు జన్మించినటువంటి సమయమును తెలియపరచుటకు ఆకాశములో ఒక సూచనగా ఏర్పడి ఉన్నది. అందును బట్టి నేటి క్రైస్తవ సమాజము క్రీస్తును ఎరిగినవారు, క్రీస్తును ఆరాధించేవారు వారి ఇండ్ల పైన, ఇండ్లల్లో, వారి ప్రాంతములలో ఈ నక్షత్రములను చాలా ప్రత్యేకముగా అలంకరిస్తూ ఉంటారు. అనేక రకాలుగా నక్షత్రములను తయారు చేసి వాటిని సిద్ధపరుస్తూ ఉంటారు. చక్కని కాంతివంతమైనటువంటి వెలుగుతో, అనేక రకముల డిజైన్లతో, అదే రీతిగా ఆ యొక్క నక్షత్రమును అనేక మందికి కనబడునట్లు దానిని ఏర్పాటు చేస్తారు. కారణం ఏమిటి అంటే యేసు క్రీస్తుని యొక్క జననమునకు ప్రధానముగా నక్షత్రము అనేటువంటిది ప్రాముఖ్యమై ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త రెండవ అధ్యాయము రెండో వచనములో చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. మేము ఆయన నక్షత్రమును ఏ దిక్కునంటే తూర్పు దిక్కున. గమనించండి, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. ఆయన నక్షత్రం. ఈరోజు చాలామంది ఈ భూమి మీద అనేక నక్షత్రాలు పేర్లు పెట్టుకున్నారు. Three star, one star, two star, ఈ రీతిగా అనేక రకాలైనటువంటి నక్షత్రములు పెట్టుకున్నారు. కానీ ఏ నక్షత్రము కూడా ఏ మనిషికి ఎలాంటి మేలు చేయకపోగా అన్యాయము, అక్రమము, కీడు, అలాగే నక్షత్రము పేరు చెప్పి మనుషులను దోచుకుంటున్నటువంటి దుర్దినములలో మనం ఉంటూ ఉన్నాం. ఇట్టి దుర్దినములలో యేసుక్రీస్తు వారి యొక్క నక్షత్రమును గనక మనము గమనించినట్లయితే ఆయన నక్షత్రము మానవాళికి ఒక శ్రేష్టమైన జీవితాన్ని ఇచ్చింది, బహుకరించింది. ఆయన నక్షత్రము ప్రజలకు ఒక రక్షణ కల్పించింది. ఆయన నక్షత్రము ప్రజలకు సత్యమును తెలియపరిచింది. ఆయన నక్షత్రము ప్రజలను హెచ్చించింది. ఆయన నక్షత్రము అనేక మంది యొక్క స్థితిని మార్చింది. నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న మీ జీవితములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జననము ఆశీర్వాదకరముగా మారునట్లు మీ ఇంటిలో, మీ ఇంటి మీద నక్షత్రమును పెట్టుట ఒక శుభసూచకం. ఆ శుభసూచకాన్ని మీరు కూడా ఆశీర్వాదకరముగా మార్చుకోండి.
గమనించినట్లయితే ఈ నక్షత్రం అనేటువంటి దానిని ఇంగ్లీష్లో చూస్తే ఎస్టిఏఆర్ అనేటువంటి నాలుగు పదాలుంటాయి. ఎస్ మీన్స్ సాల్వేషన్, రక్షణ. ఏ నామమున మనిషికి రక్షణ లేదు, యేసయ్య నామములోనే రక్షణ ఉంది. అన్ని నామముల కన్నా పైనామము యేసు నామం. ఆ యేసు నామమునందు ఎవరైతే విశ్వాసముంచుతారో, ఎవరైతే నమ్మకం ఉంచుతారో వారు రక్షించబడతారు. అందుకే మరి ఒక పటాలపు అధికారి ఆయనను అడిగినప్పుడు, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయాలి? అప్పుడు అంటున్నటువంటి మాట ఏమిటంటే, నీవును నీ ఇంటి వారును యేసునందు విశ్వాసముంచి బాప్తిస్మం పొందండి, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షింపబడతారు. The salvation, రక్షణ అనేటువంటిది మానవునికి చాలా ప్రాముఖ్యమైనది. భౌతికమైన రక్షణ, ఆత్మ సంబంధమైన రక్షణ. ఈరోజు ఫిజికల్గా there is no protection. We are all suffering, unsecure. రక్షణ లేని జీవితాన్ని జీవిస్తున్నాం. మన బ్రతుకులు ఎప్పుడు ఆరిపోతాయో తెలియని పరిస్థితుల్లో జీవిస్తున్నాం. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జననములో కనబడినటువంటి ఆ నక్షత్రం ప్రజలకు ఏమి చూపిస్తుంది అంటే రక్షణ చూపిస్తుంది. మనం పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త రెండవ అధ్యాయం చూచినట్లయితే అక్కడ హేరోదు అని పిలువబడుచున్నటువంటి ఒక రాజు జ్ఞానుల పిలిచి ఆ జ్ఞానులను అడుగుచూ ఉన్నాడు, మరి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులకు ప్రజలలో నుండి శాస్త్రులనందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు, యూదయ బెత్లెహేములోని, ఏలయనగా యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడిన దనిరి. అందుకు హేరోదు ఆ జ్ఞానులకు రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రమును కనబడిన కాలము వారి చేత పరిష్కారము తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి, గమనించండి, నేనును వచ్చి ఆయనను పూజించునట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. ఎంత గొప్ప అద్భుతం! ఒక నక్షత్రం దారి చూపించింది, ఒక నక్షత్రం నడిచింది, ఒక నక్షత్రం ప్రకాశించింది, ఒక నక్షత్రం ఒకని పుట్టుకను నిర్ధారించింది. గమనించండి. అందుకే క్రైస్తవుల జీవితములో నక్షత్రము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ క్రిస్మస్ దినములలో ప్రతి ఇంటి మీద చక్కని నక్షత్రం, చక్కని STAR కనబడుతున్నప్పుడు ఆ ఇంటిని నడిపిస్తుంది, ఆ ఇంటికి ప్రకాశవంతమైన వెలుగునిస్తుంది, ఆ ఇంటిని అది ఎంతో సంతోషముగా మారుస్తుంది. కనుక ఎప్పుడైతే హేరోదు రాజు ఆ జ్ఞానులకు తెలియపరిచారో, ఆ జ్ఞానులు ఆ నక్షత్రమును వెంబడించారు. ఆ నక్షత్రము వారికి ముందుగా నడిచి వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఆయన నక్షత్రమును చూచి, గమనించండి, వెంటనే ప్రభుదూత మరి స్వప్నమందు వారికి తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. రక్షించబడ్డారు, ప్రమాదము నుండి తప్పించబడ్డారు. ఎన్నో ప్రమాదాలు పొంచి ఉన్నప్పుడు కాపాడేవారు లేక ఆర్తనాదాలు, కాలిపోతున్నారు, నలిగిపోతున్నారు, పొడవబడుతున్నారు, చంపబడుతున్నారు, పిసకబడుతున్నారు. రక్షించే నాథుడు లేడు. ఇదిగో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క నక్షత్రము ఆ జ్ఞానులకు కలగబోవు ప్రమాదము నుండి తప్పించింది. దేవుడు నడిపించాడు. కనుక ఈ నక్షత్రములో ఉన్నటువంటి మొదటి అద్భుతం ఏమిటంటే రక్షణ. రెండవది ట్రూత్, సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయను. కనుక సత్యమును బోధించాలి. సత్యమేవ జయతే, సత్యమే గెలిచేటువంటిది. కనుక సత్యమందు ప్రతిష్ఠింపబడినటువంటి ప్రజలముగా, సత్యమునందు మాత్రమే జీవించే బిడ్డలముగా మనము జీవించాలి. అలాగే మూడవదిగా చూచినట్లయితే ఏ మీన్స్ అడోర్, హెచ్చించుట, ఆరాధించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. అలాగే ఆరవది రిడెంప్షన్, విమోచన. ప్రభు అయిన యేసు క్రీస్తులో మాత్రమే మనకు విమోచన ఉంది. ఈ భూమి మీద ఎవ్వరు కూడా మనలను విమోచింపలేరు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారొక్కడే మన పాపముల నుంచి, మన వ్యసనముల నుంచి, మనకున్న రుగ్మతల నుంచి విమోచించువాడు యేసు ఒక్కడే అని ఈ నక్షత్రము తెలియపరుస్తూ ఉంది. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితములో క్రీస్తును ఆరాధిస్తూ ఈ క్రిస్టమస్ సెలబ్రేషన్ చేయుచున్న మన జీవితంలో ఈ నాలుగు ఆశీర్వాదకరమైనటువంటి పరిస్థితులను మనము కలిగి ఉండాలి. మొదటిది రక్షణ కలిగి ఉండాలి. రెండవది సత్యమునందు ప్రతిష్ఠింపబడాలి. మూడవది ఆయనను మాత్రమే హెచ్చించే వారమై ఉండాలి. ఆయనను మాత్రమే ఆరాధించే వారమై ఉండాలి. కానీ మనుష్యులు కల్పించు పద్ధతులను అనుసరింపకూడదు. దేవుని సత్యం మనము వెంబడించాలి. అలాగే నాలుగవదిగా చూచినట్లయితే రిడెంప్షన్, విమోచన. దేవుడు మనకు ఒక చక్కని విమోచనాకరుడు. అందుకే ఆయన మన పాపముల నిమిత్తము విమోచకుడు, మన రోగముల నిమిత్తము విమోచించువాడు. పాప బంధముల నుండి, బంధకాల నుండి విమోచించువాడు యేసు ఒక్కడే. కనుక ఆ యేసు నందు మాత్రమే మనము విశ్వాసముంచాలి. ఆ యేసు నందు మాత్రమే మనము నమ్మకము కలిగి ఉండాలి. యేసు క్రీస్తు జననం మానవాళికి పర్వదినం. ఇట్టి సంతోషకరమైన దినములలో ఇదిగో నక్షత్రము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఈ నక్షత్రము నీ ఇంటి మీద నీవు పెట్టుచున్నప్పుడు నీవు ప్రశ్నించుకో, నీవు రక్షించబడ్డావా? సత్యమునందు ప్రతిష్ఠించబడ్డావా? ఆయనను హెచ్చిస్తున్నావా? నీవు విమోచింపబడ్డావా? అప్పుడే నీవు పెట్టిన నక్షత్రానికి ఒక గొప్ప విలువ ఉంటుంది. ఆ నక్షత్రం అనేక మంది బ్రతుకులో వెలుగును నింపిద్ది. ఎందరైతే యేసు వైపు త్రిప్పుతారో అట్టివారు ఆకాశ మండలమందు జ్యోతుల వలె ఉంటారు. You are the bright star, you are the shining star. మీరే ఆ నక్షత్రాల వలె ఈ భూమి మీద కనబడాలి అంటే యేసు క్రీస్తు పుట్టుకలో కనబడిన ఆ నక్షత్రం ఈరోజు మన ఇంటిలో కనబడాలి. మన ప్రాంతంలో కనబడ్డప్పుడే ఆ నక్షత్రమునకున్నటువంటి ఆ గొప్ప అనుభవం ప్రతి ఒక్కరూ కూడా పొందుకుంటారని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.